ఏమ్మా, ఈమె కాలేజీ పోతలేదా? ఏమి, ఎక్కడ ఉంది ఆ కాలేజీలో చేరు నువ్వు? రెడ్డి ఎందుకు ఈరోజు వెళ్ళావా? మీరమ్మా ఎంతమంది పిల్లలమ్మా? ఏం చదువుతున్నారు? తల్లికి వందనం పడిందా? ఎంతమంది పిల్లలకు వచ్చింది? ఇద్దరికి వచ్చింది కదా. ఎంతమంది పిల్లలు పడిపోతే అంతమందికి అమ్మా. మీ పిల్లలు పడిపోతున్నారమ్మా? ఒకతే బిడ్డ పడిందా? రైట్, మంచిది.
కంప్లీట్ చేయండి.
అందరికి వస్తుంది కదమ్మా. ఏమ్మా పింఛన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది పింఛను? నాలుగు వేలు. ఎవరు ఇస్తున్నారు నాలుగు వేలు? చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఇస్తున్నారమ్మా. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు. మీకు మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు, ఉచిత బస్సు, రైతులైతే తల్లి అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. అంటే అన్ని గుర్తుపెట్టుకోండమ్మా. ఏమ్మా అమ్మా గుర్తుపెట్టుకోండమ్మా, సూపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి. నీ పెన్షన్ వస్తుంది ఇంట్లో ఎవరికన్నా? ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు చూడమ్మా. చంద్రబాబు నాయుడు వచ్చినాకనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీకు పొలం ఉంటే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వస్తాయి. బడిపోయే పిల్లలు ఉంటే ఎంతమంది ఉంటే అట్లున్నాయేమో చదువుకోండి, గుర్తుపెట్టుకోండమ్మా. ఏమి
సదరన్ సర్టిఫికేట్ తీసుకున్నాం మేడం, అంతే. సదరన్ సర్టిఫికేట్ ఉంటే ఆటోమేటిక్గా దొరుకుతుంది.
ఎంత వచ్చిందమ్మా? ఎంత వచ్చింది?
ఎంత వచ్చిందమ్మా?
డెబ్బై ఐదు వస్తే ఇప్పుడు ఇస్తలేనా అమ్మా?
చేస్తాను.
నాకు ఆధార్ కార్డు ఇవన్నీ పంపి నాకు పంపి, ఫోటో పెట్టి పంపి నాకు, నేను పంపిస్తాను. నేను ఇప్పిస్తలేమ్మా.
అవన్నీ జిరాక్సే కదమ్మా.
జిరాక్సే కదా, నేను ఇస్తాను.
జిరాక్స్ తీసుకున్నాను.
తీసుకోలే అమ్మా, నేను ఇప్పిస్తలేమ్మా.
సార్ అన్నాను.
లేవు. గులకుంట బస్సు లేదా?
రోడ్డు రాక రోడ్డు వెడల్పు చేసి రోడ్డు ఎక్కించాం మనం ఇప్పుడు. ఆయన బస్సే లేదు సార్ వరకు వచ్చింది. దాన్ని మళ్ళీ ఈ నుంచే మీరు మళ్ళీ ఇస్తాం ఏంటంటే ఇంత రోడ్డు వేస్తే రోడ్డు ఈ నుంచి
ఇంతకుముందు లెటర్ కూడా పెట్టినా సార్ నేను, నాలుగు సార్లు లెటర్ కూడా పెట్టినాను.
నేను ఉన్నాడు మేడం, ఉన్నాడు మేడం. నేను డిపో మేనేజర్ కూడా మాట్లాడాను, వచ్చి చూసినారు. చేతులకి వేసిన తర్వాత రోడ్డు సరిగ్గా లేదు, రోడ్డు చేపిస్తే రోడ్డు బస్ చేపిస్తాను.
ఇప్పుడు రోడ్ వేసాం కదా,
రోడ్డు ఇంతవరకు వచ్చింది.
చూస్తాను.
ఇంత ఇంత మిగిలితే మనకు రోడ్డు తిరగనీకి లేదు.
సరే సరే సరే.
ఒకప్పుడు ఉండేదమ్మా ఇది మనకు. బడికి పోయే పిల్లలు ఉన్నారమ్మా ఇంట్లో?
ఈ సంవత్సరం డబ్బులు ఉన్నాయా? ఫస్ట్ క్లాస్ నర్సరీ అయితే ఫస్ట్ క్లాస్కి వస్తే డబ్బులు పడతాయిలే. ఇస్తామ్మా, బిల్డింగే కదా. ఏం పెద్ద కూర్చో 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 కూర్చోలే. ఏమన్నా ఏ పనేనా సెలవు పెట్టినా అది పాంప్లెట్ నా గుర్తు పెట్టుకోండి. అది ఐదేళ్ళు ఆయన నాశనం అయిపోయినాడు. మనం క్రమంగా వన్ బై వన్ చేసుకుంటాం. ఏమ్మా, ఏం తమ్ముడు, ఏమ్మా బాగున్నావా? ఏం పేరు? పెన్షన్ వస్తుందా నీకు? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబే. సార్ వచ్చినాకనే పెన్షన్లు వస్తున్నాయి చూడరి, గుర్తుపెట్టుకోండి. రెండు వందలనే పెన్షన్ నాలుగు వేల వరకు వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఆయన మూడు వేలు ఐదేళ్ళు చేసినట్టు గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. చేస్తా. కాలేజ్ జరుగుతుంది కదా ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఇది చేపిస్తా చేపిస్తా. నేను ప్రపోజల్ ఆల్రెడీ నేనే పెట్టినా, మీరు పెట్టకముందే పెట్టినా, మీరు ఎవరు అడగకుండానే పెట్టినా నేను. సూపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ అంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, ఒక సంవత్సర పాలన కంప్లీట్ అయిన సందర్భంగా ఈ సంవత్సరంలో చేసినటువంటి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేయడం కానివ్వండి, మనకి ఏదైతే రైతాంగానికి అంతా కూడా టైటిల్ డీడ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయడం కానివ్వండి, పేదవారికి ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లు ఇవ్వడం కానివ్వండి, అలాగే మన గ్రామాలలో ఉన్నటువంటి మౌలిక వసతులకు అన్నిటికీ కూడా నిధులు మంజూరు చేయడం కానివ్వండి, అలాగే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు శాంక్షన్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ పది మూడు వేలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయల దాకా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఏదైతే తల్లికి వందనం ఇవాళ చూసుకోండి మీరు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక్కరికేసి మేము అందరికీ డబ్బులు ఇచ్చాము పిల్ల బడిపోయే పిల్లలకి అందరికీ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. కానీ ఇవాళ మా ప్రభుత్వం ఆనాడు ఏదైతే బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారము ఇవాళ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి డబ్బులు ఉన్నాయని చెప్పేసి సంతోషంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇవాళ చేసినటువంటి ఈ ప్రజాదరణ కలిగినటువంటి సుపరిపాలన తొలి అడుగు ప్రభుత్వము మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి ఇవాళ మళ్ళీ మేము మీ ప్రజల దగ్గరికి గర్వంగా వచ్చాము. ఎందుకంటే చేసినటువంటి పనులన్నీ ఒకసారి ప్రజలకు చెప్పాలని చెప్పేసి ముఖ్య ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఆనాడు చెప్పుకోలేక మనం ఓడిపోయినటువంటి పరిస్థితులు కూడా చూసాం. కాబట్టి ఇవాళ మనమందరం కూడా జరిగినటువంటి సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఇవాళ నందికొట్కూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానీ విస్తారమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. అలాగే అందరి నుంచి దాదాపు మూడు వేల కోట్ల పైచిలుకుతోని ఇవాళ రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమానికి అంతా కూడా మా ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా మరొకసారి తెలుగుదేశం పార్టీని బలపరచాలా, నాయకత్వాన్ని అంతా కూడా చెప్పాలని చెప్పేసి మేము ఈ సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి పనులు చెప్పడానికి కేవలం వచ్చామమ్మా. కాబట్టి రోడ్స్, కరెంటు కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, అన్ని కూడా ఇవన్నీ వాళ్ళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని చేయడం జరుగుతుంది. మీకు ముఖ్యంగా మహిళలకు ఏదైతే ఉచిత సిలిండర్లు ఇచ్చాం, అలాగే రేపు పదహైదో తారీఖు నుంచి ఉచిత ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం.
ఏం
అమ్మా పెన్షన్ వస్తుందే?
ఆరు వేలు పింఛను సార్. కరోనా అయితే ఇంక ఏం రావు. నేను ఇప్పుడు ఆల్రెడీ పదహైదు వేలు ఇవ్వాలని రెండు మాటలు నంద్యాలకు పోయింది దాంట్లో ఇప్పటికైతే.
ఎంతమంది? ఎవరికి? ఇద్దరికి పన్నాయా నీకు? మీ అక్కకు ఇద్దరికి పన్నాయా? అన్నకు నీకు పన్నాయా? డబ్బులు పన్నాయి కదా అయితే. ఏమ్మా ఇస్తుందే? ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఎవరు ఇస్తున్నారు నాలుగు వేలు? చంద్రబాబు. గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా చంద్రబాబు మూడు వేలు మీకు రెండు వందలనే పెన్షన్ నాలుగు వేల వరకు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు చూడరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బిల్డింగ్ రాస్తలేం కవర్డ్ అమ్మేసి. ఏమ్మా పడిపోతున్నారా పిల్లలు? డబ్బులు ఉన్నాయా? ఎంతమంది ఉన్నాయమ్మా? ఇద్దరు ఉన్నాయి కదా. గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు మహిళలకు జీరో పాయింట్ టూ కింద మూడు ఉచిత సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణము, బడిపోయే పిల్లలు ఉంటే ఎంతమందికి అంతమందికి డబ్బులు, పొలం ఉంటే అన్నదాత సుఖీభవ కింద కూడా డబ్బులు వేస్తారు. అన్ని గుర్తుపెట్టు. ఏమ్మా
ఏ
ఏమ్మా ఏ ఏందమ్మా ఇది బిల్డింగ్? ఏ హౌసింగ్ టీ హౌసింగ్ ఏఈ ఆడున్నాడు?
హౌసింగ్ ఎయ్యి.
హౌసింగ్ ఏఈ ఇదేమిది పొజిషన్ సర్టిఫికేట్ ఉంది, ఇచ్చినారు, తహసీల్దార్ ఇచ్చినారు, అందరు ఇచ్చినారు. బిల్డింగ్ పరిస్థితి ఏమి లేదు. భాస్కర్ రూపాయి పడింది కదా మళ్ళీ అమ్మ, మళ్ళీ సెకండ్ రూపాయి పడిందే భాస్కర్. అమ్మ వస్తుంది బిల్డింగ్ ఇస్తా, డబ్బులు వస్తాయి అమ్మ, వస్తాయి. ఏవా ఏమి ఏమైంది? చిన్న కొడుకు పింఛన్ వస్తలేదు నీకు? ఎంత వస్తుంది? నాలుగు వేలు ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నది నీకు, గుర్తుపెట్టుకో.
రెండు పెట్టేసేయండి, వేరే ఊరికి పోకుండా పిల్లలు టెన్త్ కూడా పెట్టుకోండి అని పర్మిషన్ ఇచ్చారు సార్. ఇప్పుడు మోడల్ ప్రైమరీ కింద
చిక్కి కూడా ఇచ్చినారా? ఎందుకురా ఇయ్యాలి కదరా?
పోయేటప్పుడే ఉంది. అందుకే అట్లా ఇస్తాను. ముందే ప్యాకింగ్ తీసుకోవచ్చు, పోయేటప్పుడు ఇస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ.
అరే టేస్ట్ బాగుందా?
స్టాండ్ అలాగే స్టాండ్ స్టాండ్ ఎత్తు సకరా పవిత్ర స్టాండ్ స్టాండ్ ఫోల్డ్ your hands sir.
అలా పిలుస్తాను.
ఇది first second year sir, foundation అయింది. ఫిఫ్త్ వరకు ఉండింది. ఫార్టీ వన్ ఉన్నారు స్టూడెంట్స్. వద్దు ఉండాలంటే లేదన్నారు కదా, అక్కడ స్కూల్ అయిందని పంపించారు.
హై స్కూల్ లేక పంపించు,
పక్కన స్కూల్ కూడా ఎస్సీ కాలనీ పోయింది.
జాగ్రత్త బాగా చూసుకో.
చిన్న పిల్లలు మా పిల్లలే సార్. కొత్తది మళ్ళీ మార్చినారు సార్. డొక్కా సీతమ్మది వచ్చింది కదా, పులుగము గుడ్డల పచ్చడి అవెல்லாம் మార్చినందుకు మళ్ళీ ఇచ్చిన
నీకు ఆఫీస్ పెట్టుకోమా?
మొన్న మళ్ళీ మారిందన్న.
సరే సరే పర్లేదమ్మా.
అంతకుముందు వేయించిన తీసేసాను సార్.
అంటే క్లబ్ చేసిన
లే థర్డ్ ఫోర్త్.
ప్రైమరీ కదా ఇది?
Very good morning to sir.
Good afternoon చెప్పండి.
రే అమ్మాయి యూనిఫామ్ కుట్టించుకుని వచ్చిందిరా, మీరు ఎందుకు కుట్టించుకోలేదు యూనిఫామ్? మీరు
Very good, very good. బాగా కొట్టించినావు నాయన.
మీరు రా, మీరు ఎందుకు కుట్టించుకోలేదురా?
ఏ నువ్వెందుకురా కుట్టియలే బాబు?
మీరు ఎందుకు? అరే బ్యాగ్ తీసుకున్నారు అందరూ?
చెప్పు సార్.
షూ షూ చూడాలా?
చూడాలి ఈ మా ధాన్యాలు ఆయన ఒక్కడే షూ ఒక్కడే మన జిల్లాకు
అదే అదొకటే కదా. బ్యాగ్ ఉందా? బాగు బ్యాగ్ బాగుందా? యూనిఫామ్. లంచ్ ఏం పెట్టినారు మధ్యాహ్నం? లంచ్ చిక్కీ ఇచ్చినారా? తిన్నారా? వెళ్ళారా?
ఇప్పుడు మధ్యాహ్నం పిల్లలకు కొద్దిగా గ్యాప్ చేస్తారు
మధ్యాహ్నం లేదు లేదు. మెనూ ఎట్లా పెట్టినాము?
అప్పుడు
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలా, స్కూల్ అన్న తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండాలా, ఉప ముఖ్యమంత్రి ఉండాలా, అట్లా మా
ఈ ఇయర్లో.
అందరూ ఆఫీసర్లు చేయాలి కదమ్మా.
నేను ఈయనే ఉంటా సార్ వచ్చినట్టు.
శ్యామా పిల్లలు ఎంతమంది?
కూర్చో కూర్చో. సార్
శ్యామా పిల్లలు నలుగురు ఐదుగురు ఉన్నారమ్మా, ఇద్దరే కదా. అంటే పోషక పదార్థాలు అన్ని ప్రభుత్వం అంత ఖర్చు పెట్టి
ఏదో మనం మాటలు చెప్పి
నాకు చూపమ్మా పిల్లలు.
నాకే మన
నోటిఫికేషన్ ఇచ్చినాం కదా ఎస్సీ.
ఇప్పుడు వాడింది.
సరేమ్మా, నాకైతే ఒకసారి రికార్డ్స్ అన్ని శ్యాంబాం పిల్లలది ఇది స్టాక్ రిజిస్టరు, ఎక్సెల్ ఉన్నాయి, ఎగ్ రిజిస్టర్, ఫుడ్ రిజిస్టర్ది. ఏడు వేలు ఉన్నటువంటి జీతాన్ని పదకొండు వేల ఐదు వందలు చేసింది చంద్రబాబు నాయుడే. మీకు పద్దు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక రూపాయి ఏ గవర్నమెంట్. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఉద్యోగ భద్రత గ్రాడ్యుయేట్లు ఇచ్చినాం. అంటే చనిపోయేటప్పుడు ఏదైనా అకాల మరణం చెందితే డబ్బులు ఇస్తున్నాం. అట్లనే మీరు రిటైర్డ్ అయినప్పుడు గౌరవ వేతనం ఇచ్చి గౌరవంగా డబ్బులు ఇచ్చి సత్కారం చేసి పంపిస్తున్నాం. ఇవన్నీ పిల్లల కొరకు సేవ చేస్తున్నారే మా మేము చేస్తున్నది. మీరు కరెక్ట్ మెయింటైన్ చేయాలా? ఇది ఏందమ్మా కిచెన్ ఎట్లా పెట్టినావు?
వంట ఇంటికాడ చేసి
చేస్తే తిరువాత పెట్టినట్టునో లేకపోతే పొగ వచ్చినట్టునో ఏదో ఒకటి ఉండాలి కదమ్మా. ఎట్లమ్మా ఏం లేకుండా
డేక్షాలు ఇక్కడ ఉన్నాయి సార్.
ఉండేది గ్యాస్. నువ్వు ఈడ
సార్ మా గ్యాస్ బాగలేదు సార్.
అమ్మ మసేపోయిందమ్మా.
మనోడు బాగా ఇంప్రూవ్ అయినాడు.
అయిపోయింది కాబట్టి ఇప్పుడు అయిపోయా. ఆరు నెలలు దాటితే అయిపోయా.
జ్ఞానం అదే జ్ఞానం జ్ఞానం. సర్లేమ్మా. ఏం పేరు? ఏం పేరు? మెస్సీ.
టెంపరీ ఏర్పాట్లు చేయించి.
అడ్డం రావద్దు, అడ్డం రావద్దు, అడ్డం రావద్దు.
Very
Welcome.
ఏ క్లాస్?
ఏ క్లాస్ అమ్మా?
యూనిఫామ్ ఎట్లుంది?
ఎలా ఉంది బాగుందా?
Uniform uniform
డ్రెస్ మా డ్రెస్సు.
thank you. పర్లేదమ్మా. ఏరా డ్రెస్ బాగుందా?
ఏంటి ఏంటి ఇట్లా ముందేంటి
వద్దులే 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 అమ్మా. కాదు అమ్మా, మీకు యూనిఫామ్ ఎట్లుందిరా?
కింద పైన కాదు కింద
యూనిఫామ్ ఎట్లుందమ్మా?
యూనిఫామ్ ఎట్లుందమ్మా?
బాగుందా?
కింద మీద వేయండి, కింద వేయండి.
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? సెవెన్ మెంబర్సా? మనం చేంజ్ చేయాలా?
తీసుకో
ప్రైమరీ
అన్న, దానా
ఇది ఎప్పుడు పెట్టినారా? ఈ రోజు పెట్టినారా? ఈ రోజే పెట్టింది.
సరే సరే సరే, ఫోటో దిగచ్చు.
నేనేమంటలేను,
అన్నా అన్నా,
అరే ఫ్లెక్సీ ఈ రోజే కదా పెట్టినది, ఫ్లెక్సీ ఈ రోజే కదా పెట్టినది,
ఎప్పుడు ఫ్లెక్సీ ఎప్పుడు హీరో పెట్టారా? అది కనిపించారా?
ఈ రోజే పెట్టినారు,
హీరో కనిపించారా? ఎవరు భయపడి చెప్పండి. హీరో కనిపించారట.
ఈ రోజే కనిపించినాయి కదా పిల్లలు, చిన్న పిల్లలు కరెక్ట్ చెప్తారు.
అన్నా అన్నా,
ఏం పెట్టినారు మీకు ఈరోజు? ఏమేమి
సరే అన్న.
కొద్దిగా
బుక్స్ సెమిస్టర్ ఇచ్చినారా? అన్ని బుక్స్ ఇచ్చినారా మీకు లేదా? సెమిస్టర్ వైజ్ ఇచ్చినారా బుక్స్? మీ సార్లు కరెక్ట్ టైంకి వస్తున్నారా? మిడ్ డే మీల్స్ లో ఏమన్నా టేస్ట్ లేదా మీకు? అన్నం మధ్యాహ్నం భోజనం బాగానే ఉందా?
మొత్తం కౌంటింగ్ ఇస్తారా?
సెమిస్టర్ వైజ్ ఉన్నాయి చూడండి బుక్లు, ఎక్కువ బరువు కాకుండా మీకు బాగున్నాయి కదా.
ముందర చెప్పినారా నీకు?
ఇప్పుడు సెమిస్టర్ వన్ వన్ ఇచ్చాం sir.
సెమిస్టర్ వన్ అయిపోతే semester two
అక్టోబర్లో English medium. English medium sir.
English medium
Hello, చెప్పురా. మేము హై స్కూల్లో చెప్పలేదా నీకు? మరకల్లా ఇప్పుడు వచ్చినాడు. వస్తలే, వదిలికి వచ్చేస్తాను.
first visit గుర్తుంది నేను. మీరు స్కూల్లో ప్రోగ్రామ్ తీసేయండి, వద్దులే.
ఎవరు రావద్దన్న అన్న, ఎవరు అన్న, ఎవరు రద్దు, ఎవరు వద్దు, ఎవరు వద్దు.
ఎవరదమ్మా ఎవరదమ్మా?
వాళ్ళు ఉంటారు.
అరే ఏం పెట్టినారు మీకు మధ్యాహ్నం ఈరోజు? బాగుందా? టేస్టీగా ఉందా? అంటే ఈ రోజు బాగా పెట్టినారా? నేను వస్తున్నాను లేమో రోజు బాగానే పెడతారా? రోజు బాగానే పెడతారు. మీకు ఎందుకు యూనిఫామ్ తీసుకోలేదు మీరు? ఇంకా యూనిఫామ్ ఎందుకు తీసుకోలేదు? ఇవ్వలేదు మీకు? మరి ఎందుకు తీసుకోలేదు? తీసుకోవాలా యూనిఫామ్? బుక్స్ సెమిస్టర్ వైజ్ బరువు తగ్గింటాయి మీకు. తీసుకోవాలి. అందరు ఇంగ్లీష్ మీడియమే. బాగా ఇంగ్లీష్ నేర్చుకోవాలా? బాగా చదువుకోవాలి, బాగా పెద్ద కావాలా, ఉద్యోగాలు చేయాలా? మీకు స్కూల్లో బాగా పెడుతున్నారా లేదా? సన్న బియ్యమే కదా, లావు అన్నం పెడుతున్నారు, సన్న అన్నమా? సన్నదే కదా అన్నం. పప్పు సాంబార్ బాగుంటుందా? చికెన్లు ఇస్తున్నారా? ఎగ్ బనానాలు ఇస్తున్నారా? బనానా లేదు కదా. టీచర్లు ఏమైనా ట్రైనింగ్ ఇచ్చినారా మీకు? నేను వస్తున్నానే, నేను వచ్చినట్టు తెలిసిందే మీకు? తెలుసు కదా, అందుకే ట్రైనింగ్ ఇచ్చినారు. కింద ఉంది కదా ఇది, ఆర్డిఎస్ఎస్ కింద ఉన్నప్పుడు పబ్లిక్ డిమాండ్ ఉన్నప్పుడు ఎందుకు గుద్దలే మీరు? ఎప్పుడు ఎత్తుతారు? టికెట్ అయినాకనా? నా నా కొంచెం అమ్మా, నాకు పదహైదు రోజుల కల్లా వీళ్ళకినా కంప్లీట్ చేయకపోతే మీరు నా కాడికి రండి, నేను వేపిస్తాను. మీ రోడ్డు అంటారా? రోడ్డు కూడా డబ్బు కొంచెం ఉండదు.
ఓ ఆటో ఎక్కి ఎమ్మెల్యే కాడికి పోదాం, మేము ఆటో డబ్బులు ఇస్తాం.
రోడ్డు రోడ్డు కూడా డబ్బులు ఇచ్చిన రోడ్డు కూడా వేయాలా?
చేస్తుంది.
రోడ్డు వేపిస్తాం. మీకు కరెంటు సమస్య ఎవరి మీద ఏం బాధపడాల్సిన అవసరం లేదు.
అయిపోయింది కదా, అదే పని.